బెంగళూరులో సదరన్ ట్రావెల్స్ సర్వీసులు ప్రారంభించారు. జయనగర్లో సదరన్ ట్రావెల్స్ బ్రాంచ్ను ఎంపీ తేజస్వి సూర్య చీఫ్ గెస్ట్గా హాజరై ప్రారంభించారు. ఇక ప్రయాణికులకు ప్రపంచ స్థాయి ప్రయాణ సేవలు అందిస్తున్నామని సదరన్ ట్రావెల్స్ ఎండీ కృష్ణమోహన్ ఆలపాటి తెలిపారు. 55 ఏళ్లుగా విశ్వసనీయ ఖ్యాతిని పెంచుకున్నామన్నారు. సదరన్ ట్రావెల్స్ 1970లో స్థాపించబడిందని భారత ప్రభుత్వం గుర్తించి జాతీయ పర్యాటక అవార్డుని ఇచ్చిందని అన్నారు.
55 ఏళ్ల క్రితం మనం ఢిల్లీలో స్థాపించాం 1970లో. మా ఫాదరు ఆలపాటి వెంకటేశ్వర గారు స్థాపించారు. నేను బేసికలీ ఆంధ్ర నుంచి 60 ఏళ్ల క్రితం మనం ఢిల్లీ వెళ్ళి అక్కడ ఈ సంస్థ స్థాపించాం. ఈరోజు సదర్న్ ట్రావెల్స్కి అన్ని కంట్రీ మొత్తంలో మన బ్రాంచెస్ ఉన్నాయి. మనకి బెంగళూరులో ఇది మూడో బ్రాంచ్. 1991 నుంచి మన ప్రెజెన్స్ ఉంది ఇక్కడ. ఎన్నో లక్షల మంది మన త్రూ ట్రావెల్ చేస్తారు ఇక్కడ నుంచి. సో ఆల్రెడీ వాళ్ళ కోరిక మేరకు మనం దగ్గరలో ఉండాలి, ఒక సెంట్రల్ ప్లేస్లో కూడా వాళ్ళ బ్రాంచెస్ కావాలనే ఉద్దేశంతో జయనగర్లో ఇప్పుడు ఓపెన్ చేసాం. రానున్న రోజుల్లో ఇంకా మనం జయనగర్ థర్డ్లో ఓపెన్ చేసాం. రానున్న రోజుల్లో ఇంకా బెంగళూరులో ఇంకా ఎక్స్పాండ్ చేసి మోర్ బ్రాంచెస్ పెట్టదలుచుకున్నాం. సో మాకు త్రూఅవుట్ the కంట్రీలో బ్రాంచెస్ ఉన్నాయండి. ఒక సంవత్సరానికి 1,50,000 మంది మన త్రూ ట్రావెల్ చేస్తారు. ఒక 2,000 పైన మన టూర్స్ ఉన్నాయి, right from Kanyakumari to Kashmir. So అలాగే మనం ఫారెన్ టూర్స్ చేస్తాం, ఎవ్రీ గ్రూప్ టూర్స్ చేస్తాం, కస్టమైజ్ టూర్స్ చేస్తాం. మనకి ఎన్నో యాత్రలు టూర్లు చేస్తాం, ఎన్నో లీజర్ చేస్తాం. యాత్రలు ఫర్ ఎగ్జాంపుల్ చార్ధామ్ మనం one of the leading operator అండి. అది కాకుండా ఉజ్జయిన్ చేస్తాం, కామాఖ్య అని, అదేవిధంగా మనం సౌత్లో వెళ్తే మీరు రామేశ్వరం అని, ట్రిచి అని, మధురై అని, ఇవన్నీ టూర్లు మనం రెగ్యులర్గా ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ప్రతి నెల మా దగ్గర కనీసం 3-4 గ్రూప్స్ వెళ్తూ ఉంటాయి మాకు. అది చాలా బాగా సక్సెస్ అయింది. అలాగే మనం అంకుర్వాట్ చేస్తాం, మనం కంబోడియా అంకుర్వాట్. సో అది కూడా యాత్రలో ఉంటుంది. అది కాకుండా లీజర్లో మనం కాశ్మీర్ చేస్తున్నాం, కేరళ చేస్తున్నాం, నార్త్ ఈస్ట్ టూర్స్ చేస్తున్నాం. మనం ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారితో మనం 176 కీస్ మ్యారియట్ హోటల్ మనం అమరావతిలో కడుతున్నాం.
ఇండియా మొత్తంలో పాన్ ఇండియాలో ఎన్నో రాష్ట్రాల్లో టూర్స్ ఆపరేట్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో కంట్రీలు, ఎన్నో దేశాలు కూడా టూర్ ఆపరేట్ చేస్తున్నాం. గ్రూప్ టూర్స్ అయితే టూర్ మేనేజర్ కూడా వాళ్ళతో పాటు వచ్చి వాళ్ళ ప్రాంతం వాళ్ళు కన్నడ అయితే కన్నడ ఫుడ్, తెలుగు అయితే తెలుగు ఫుడ్, తమిళ అయితే తమిళ ఫుడ్, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాటు చేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, హడావుడి లేకుండా జాగ్రత్తగా టూర్స్ తేవడం జరుగుతుంది. మాకు ఇండియాలో 8 times national tourism award అంటే Government of India tourism department నుంచి పొందామండి. ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది. అదేవిధంగా స్టేట్ టూరిజం అంటే ఆంధ్రప్రదేశ్ టూరిజం అవార్డు ఇచ్చారు బెస్ట్ టూర్ ఆపరేటర్గా. అదేవిధంగా తెలంగాణ టూరిజం కూడా మనకి అవార్డ్స్ ఇచ్చారండి ఎన్నోసార్లు. అండ్ ఇది కాకుండా మనకి ఎన్నో ఇతర స్టేట్ టూరిజం నుంచి మనకి చాలా సపోర్ట్ ఉందండి. వాళ్ళకి they want more and more టూరిస్టులు వాళ్ళ స్టేట్స్కి రావాలనేది. అండ్ వాళ్ళు ఈ టూరిస్టులు కూడా మమ్మల్ని ట్రస్ట్ చేసి మా ద్వారా టూర్స్ వెళ్తుంటారు. అక్కడ వాళ్ళ ఆ స్టేట్ ఉన్నంత వరకు వాళ్ళకి కంప్లీట్ చాలా సేఫ్టీ కూడా వాళ్ళు చాలా టేక్ కేర్ చేస్తుంటారండి. అండ్ ఈ జయనగర్ ఆఫీస్ కూడా మీరు ఒక ఏదో ఒకటి every 2 months, 3 months new schemes ఉంటాయండి. ఆ స్కీమ్స్ ద్వారా మీరు ఇంకా కొత్త కొత్త టూర్స్ బుక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీకు కాస్ట్ సేవింగ్ ఉంటుంది, వెల్ ప్లానింగ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి.